ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఈ వీడియోలో మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడాను అదృష్టమే అదృష్టం. వీరు ఎలాంటి పని చేసినా సరే తప్పకుండా విజయాలను పొందుతారు. వీరికి గ్రహ అనుకూలత పటిష్టంగా ఉండడం వల్ల వీరు చిన్న ప్రయత్నంతోనే అత్యధిక లాభాలను పొందగలుగుతారు. వీరి ఆదాయం వృద్ధి చెందుతుంది. అలాగే మంచి ఉద్యోగం వస్తుంది. అలాగే మంచి సంబంధం కుదురుతుంది. సంతానం కూడా కలుగుతుంది. ఈ అవకాశంతోనే అన్నీ జరుగుతాయి. ఇకపోతే ఆర్థిక మరియు వ్యక్తిగత సమస్యల నుండి వీరు విముక్తి పొందేందుకు అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మనసులోని ఉన్న కోరికలన్నీ వీరికి తీరిపోతాయి. మీనరాశి వారికి చిన్న ప్రయత్నంతోనే ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు పరిష్కారమవుతాయి. ఆస్తిపాస్తులు సమకూర్చుకోవడం మీద, సొంత ఇంటిని అమర్చుకోవడం మీద దృష్టి పెట్టడం వల్ల దృష్టి పెట్టడం వల్ల చాలా ఉపయోగం ఉంది. చతుర్థ స్థానంలో ఉన్న గురు శుక్రుల వల్ల గృహ వాహన యోగ పట్ చతుర్థ స్థానంలో ఉన్న గురు శుక్రుల ప్రభావం వల్ల గృహ వాహన యోగం పట్టడం జరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. నిరుద్యోగులకు కూడా విదేశీ ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది.